హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పాలతో పాలకూర కర్రీ చేసి చూపిస్తాను. ఈ కర్రీ సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చపాతీలోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ రైస్లో కూడా బాగుంటుంది, బట్ చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాడలతో సహా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ముదరగా అనిపిస్తే మాత్రం తీసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పాలకూరని ఒక గిన్నెలోకి వేసుకొని ఆకుకూర కొంచెం ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక పొంగు రానివ్వాలి. ఆకుకూరలు చాలా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇదిగో చూడండి, పాలకూర అనేది చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలకూరలో ఉన్న వాటరు ఆకుకూరని వేరు చేసుకోవాలి. ఈ వాటర్ని పారబోయకుండా పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మధ్యలో వాడతామన్నమాట. ఇప్పుడు ఆకుకూరని ఇలా ఒక గట్టి కానీ స్మాషర్ కానీ తీసుకొని లైట్గా మెదుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ స్మాష్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఆ పాలకూరని పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ రొబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం చిట్లనివ్వాలి. ఈ పోపంతా బాగా వేగిన తర్వాత కారం కోసం నాలుగు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేదు అంటే దంచుకుని వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిరపకాయ కారం మాత్రమే వాడతాము కారం కోసం. ఇప్పుడే మీకు కావాల్సిన కారం వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పాలకూరను వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు తప్పకుండా వెళ్ళి వాచ్ చేయండి. పాలకూర కూడా చక్కగా వేగింది. మనం ముందుగా పాలకూర ఉడికించుకున్న వాటర్ పక్కన పెట్టాం కదా, ఆ వాటర్ ఇప్పుడు దీనిలో పోసుకోవాలి. అంటే చిన్న టీ గ్లాస్తో సగం గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇలా రెండు గెట్లు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయలు బాగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే ఉల్లిపాయలు పోపు అంతా కూడా బాగా ఉడికిపోయింది. వాటర్ కూడా చూడండి చాలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కాచి పెట్టుకున్న పాలని ఆకు ములిగేంత వరకు వేసుకోవాలి. మొత్తం కూరంతా బాగా కలిసేలాగా కలుపుకొని రెండే రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. పాలు వేసిన తర్వాత ఎక్కువ ఉడికించవసరం లేదు. కర్రీ చూడండి కుతకుతమని సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ కర్రీలో లాస్ట్లోనే ఉప్పు వేసుకుని దించుకోవాలండి. ఫైనల్గా మన పాలతో పాలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే.
ఈ కర్రీ అయితే సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata.